హలో అందరికీ నమస్తే, welcome to our channel. ఇంకా నేను డైలీ అందిస్తాను అనుకునేటువంటి వ్లాగ్స్లో ద్వితీవిఘ్నం జరగకుండా సెకండ్ డేలోకి అయితే వచ్చేసాం అనమాట. యాజ్ యూజువల్గా మార్నింగ్ స్టార్ట్ అవుతుంది నా డే అనేది. సో మార్నింగ్ టిఫిన్ కింద చపాతీ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ కూర వచ్చేసి కాకరకాయ ఈరోజు వండుతున్నాను. కాకరకాయ కూడా చేదు లేకుండా చాలా స్పెషల్గా ఈ వెరైటీ అయితే చాలా బాగుంటుందండి. డీటెయిల్డ్గా అయితే ఒక షార్ట్ వీడియోలాగా పెడతాను. నేనేం వంటల్లో పెద్ద ఉద్దండురాల్ని కాదు, బట్ మా వాళ్ళు ఇష్టంగా తినగలిగేలాగా మాత్రం వండగలను అని చెప్పగలను. సో మా డే 2లో మార్నింగ్ ఫస్ట్ అయితే బాబుకి నేను మిల్క్ షేక్ అనేది ప్రిపేర్ చేసి పెట్టేశాను, డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అనేది. ఇంకా ఆ తర్వాత చపాతీ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మీ అందరికీ ఈరోజు వీడియోలో పూజకి రిలేటెడ్గా ఒక విషయాన్ని షేర్ చేసుకుంటాను అని చెప్పాను. దానికైతే ద్వితీవిఘ్నం జరిగిందనే చెప్పచ్చు. సో ఎందుకు ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా మీరు చూస్తూ ఉంటే తప్పకుండా మీకు తెలుస్తుంది. అండ్ వీడియో నచ్చితే దీని ముందర వీడియోకైతే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అన్ని కామెంట్స్ వస్తాయని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇది నా డిఫరెంట్ లైఫ్ స్టైల్. అండ్ ఇక్కడ ఒక విషయం అయితే మీతో చెప్తాను. పని మనిషిని పెట్టుకోవచ్చు కదా అని చాలామంది అంటారు. పని మనిషిని పెట్టుకోవాలి, ఒకరికి ఉపాధిస్తే మంచిది అనేటువంటి విషయం నాకు తెలీదా చెప్పండి. నా టైమింగ్స్కి ఎవరూ సెట్ కారు. ఈరోజు 10 o'clock ఆఫీస్కి వెళ్ళాలి, నిన్న 10కంతా ఆఫీస్లో ఉండాలి, రేపు మార్నింగ్ 4 o'clockకే ఆఫీస్ స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత రోజు మధ్యాహ్నం 1 గంటకు ఉంటుంది. మావి జర్నలిజంకి రిలేటెడ్గా ఉండే షిఫ్ట్స్ ఏంటంటే టైమింగ్స్తో సంబంధం ఉండదన్నమాట. దీనివల్ల ఏంటంటే పని వాళ్ళు మనకిప్పుడు టైమింగ్స్కి ఇచ్చేటువంటి రేంజ్కి వచ్చేసాం. నేను 11కే రాగలనమ్మా, నేను 10కే రాగలనమ్మా, నేను 9కి అయితేనే నాకు అవుతుందమ్మా అంటారు. అది కూడా గిన్నెలకు ఒకటి, బట్టలు ఉతకాలంటే ఒకటి, ఇల్లు తడిగుడ్డ పెట్టాలంటే ఒకటి, డస్టింగ్ అయితే ఒకటి అని ప్యాకేజెస్ లాగా ఉన్నాయి. వీటన్నిటి బదులు ఉండే 24 అవర్స్ని మనకు నచ్చినట్టుగా మేనేజ్ చేసుకుంటే మన పని మనమే శుభ్రంగా మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు అండ్ హెల్దీగా కూడా ఉంటాం అనేది నా అభిప్రాయం. మెయిన్గా అయితే టైమింగ్స్ నాకు సెట్ కావండి. సో ఇది మీ అందరికీ క్లారిటీ ఇస్తున్నాను. అండ్ వీడియో లైక్ చేయడం మర్చిపోద్దండి. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు దీని ముందర వీడియోలో. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ మనం చూసినప్పుడు వీటికి కూడా ఇంత సీన్ అవసరమా అని అనిపిస్తుంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అయితే అవసరమనే అనిపిస్తుంది. 10 రూపీస్ పెడితే బ్రష్ వచ్చేదానికి ఇంత ఎలక్ట్రిక్ బ్రష్లు అవసరమా అని కూడా అనిపిస్తుంది. కానీ లేటెస్ట్గా మోస్ట్ ట్రెండింగ్ ఏంటంటే మాత్రం ఎలక్ట్రిక్ బ్రష్లే అండి. ఎందుకంటే టీత్ని వితిన్ మినిట్స్లో చాలా నీట్గా డీప్గా క్లీన్ చేయడం మాత్రమే కాదు, సో వీటికి ఇంత డిమాండ్ రావడానికి మెయిన్ రీజన్ అయితే మాత్రం ఇవి చూపిస్తున్నటువంటి ఇంపాక్ట్ అనమాట. జనరల్లీ మన హెల్త్లో మెయిన్ లీడింగ్ అయితే టీత్దనే చెప్పాలి. మనం తినే పదార్థాలు కావచ్చు, డ్రింక్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ లోపలికి వెళ్ళేటువంటి మార్గం మన మౌతే ఉంటుంది. అందులో టీత్ మెయిన్.
పళ్ళ మధ్య ఏమన్నా ఇరుక్కున్నా, సరిగ్గా బ్రషింగ్ చేయకపోయినా, అసలు పళ్ళ వరస వాటి లుకింగ్ సరిగ్గా లేకపోయినా ఫస్ట్ ఇంప్రెషన్ ఎవరైనా పర్సన్ని చూసినప్పుడు వాళ్ళ అందమైనటువంటి చిరునవ్వే ఉంటుంది. వాళ్ళు మాట్లాడేటప్పుడు చాలా రిఫ్రెష్మెంట్ ఉంటుంది. మౌత్ స్మెల్ అనేది చాలామందికి మాట్లాడుతూ ఉంటే వస్తుందన్నమాట. ఇలా చాలా ప్రాబ్లంకి సొల్యూషన్గా డెంటల్ హాస్పిటల్స్కి వెళ్లకుండా ఇప్పుడు మనకి దొరుకుతున్నదైతే మాత్రం ఎలక్ట్రిక్ బ్రష్ల ఇంపాక్ట్ అనే చెప్పచ్చు. ఇక్కడ మీరు చూసేది Agaro sonic electric tooth brush అండి. ఇప్పుడు మార్కెట్లో బెస్ట్ రివ్యూలో ఉంది ఈ ప్రోడక్ట్ అనేది. బ్రష్ చేసుకోవడానికి కూడా ఇంత సీన్ ఉంటుందా అని అనిపిస్తుంది మనకి. ఎంత ఇంపార్టెన్స్ టీత్కి ఉంటుందో ఎగ్జాంపుల్ చెప్పాలంటే వీధికొకటి మనకి ఇప్పుడు పుట్టుకొస్తున్నటువంటి డెంటల్ హాస్పిటల్సే అండి. జనరల్లీ ఇప్పుడు నేను తీసుకున్నటువంటి అమెజాన్లో కొన్నటువంటి దీనికి సంబంధించి స్పెషాలిటీస్ చెప్పాలంటే మనందరికీ తెలుసు, శరీరం అంతా పట్టించుకున్నా కూడా పళ్ళని ఎక్కువగా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. ఇది మెయిన్ రీజన్ అనమాట ఇటువంటి ప్రోడక్ట్స్ రావడానికి. నార్మల్ బ్రష్కి దీనికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే అండి, డీప్గా క్విక్గా క్లీన్ చేయడం. దీని బ్రష్ కూడా ఇంత పర్ఫెక్ట్గా ఉండడం వల్లే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నోట్లో మూల మూలల్లోకి వెళ్ళి పర్ఫెక్ట్ టైమింగ్తో క్లీన్ చేస్తుంది. అలాగే దీనికి whitening, clean, sensitive clean, polish, massage అనేటువంటి ఆప్షన్స్ కూడా ఇస్తారు. ప్రతి ఆప్షన్తో ఎంతసేపు క్లీన్ చేసుకోవాలో, ఎక్కడ స్టాప్ చేయాలో అనేటువంటి ఇండికేషన్స్ కూడా ఇస్తూ ఉంటుందండి. భలే ఉంటుంది అసలు. ఆల్మోస్ట్ నేను ఒక 1 మంత్ యూస్ చేసిన తర్వాత మీకు ఇస్తున్నటువంటి రివ్యూ అండి ఇది. దీనికి ఒక ఛార్జింగ్ కేబుల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎక్స్ట్రాగా 4 బ్రషెస్ ఇస్తారు. అలాగే ఎప్పుడైనా నాన్ వెజ్ లాంటివి తిన్నా, థిక్గా ఏమన్నా సాలిడ్ తిన్నప్పుడు పళ్ళల్లో కొంతమందికి పళ్ళ సందులు లూజ్గా ఉండి ఇరుక్కుంటూ ఉంటాయి కదా, అవి క్లీన్ చేయడానికి కూడా ఒక ఎక్స్ట్రా బ్రష్ అనేది ఇస్తుందన్నమాట. అంటే టూత్ పిక్ లాగా మనం వాడుతూ ఉంటాం కదా, అలాంటిది ఒకటి ప్రొవైడ్ చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా వాటర్ ప్రూఫ్ అండి. అండ్ బాగా ఒక్కసారి ఛార్జ్ చేసాము అంటే కనుక 5 డేస్ వరకు దీన్ని యూజ్ చేయొచ్చు. అండ్ కంటిన్యూస్గా 4 అవర్స్ వరకు మనకు వర్క్ చేస్తుంది అనమాట. వైబ్రేషన్తో చాలా డీప్గా అయితే క్లీన్ చేస్తోందండి. 12 to 16 hours వరకు మౌత్ ఫ్రెష్గా ఉండడాన్ని కూడా ఈ క్లీనింగ్ తర్వాత నేను బాగా అబ్జర్వ్ చేశాను అనమాట. అందుకే ఇది మెయిన్గా ఇలా ఉంటే కనుక పిల్లలు నీట్గా క్లీన్ చేసుకోవడానికి, బ్రషింగ్ చేసుకోవడానికి ఇష్టపడతారు అని చెప్పేసి సో అగారో సోనిక్ ఎలక్ట్రిక్ టూత్ బ్రష్కి సంబంధించి రివ్యూ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఓల్డ్ పీపుల్ ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళకి క్లీన్ చేసే విషయంలో కొంచెం బాగా నీట్గా వాళ్ళని మెయింటైన్ చేయడం కోసం, అన్హెల్దీ వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు సో వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ ట్రావెలింగ్ ఈజీ కూడా. ఈ ప్రోడక్ట్ లింక్ అయితే మీకు కింద నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తున్నానండి. అమెజాన్లోనే కొనుక్కున్నాను బాబు కోసం అని చెప్పేసి. సో మీకు ఎవరికైనా యూజ్ఫుల్ అనుకుంటే కనుక ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడు చక్కగా తీసుకోండి. అండ్ ఇక్కడ వంటంతా కంప్లీట్ అయిపోయి బాబు వెళ్ళిపోయాక నేను ఆఫీస్కి వెళ్తాను అనగా వాయిస్ ఇద్దామని చెప్పేసి కూర్చున్నాను. ఎందుకంటే సడన్గా ఏం జరిగిందో మీరే చూడండి, మీకే తెలుస్తుంది. జనరల్లీ ఇంకా 11కి అలా 10కి అలా ఆఫీస్కి వెళ్తాను అనగా వర్క్ అంతా అయిపోయింది అని అనుకుంటే కాఫీ తాగుతూనో లేకపోతే చేసుకున్న మిల్క్ షేక్ తాగుతూనో టిఫిన్ తింటూనో ఇలా టేబుల్ మీద కాసేపు కూర్చొని కామెంట్స్కి రిప్లై ఇవ్వడము, లేదు అంటే కనుక నెక్స్ట్ రాత్రి ఆల్రెడీ ఎడిట్ చేసుకున్న ఉంటే వాటికి వాయిస్ ఇవ్వడం కోసము ఇలా కూర్చుంటాను అనమాట. అయితే శుక్రవారం మార్నింగ్ కూడా పూజ చేసుకుంటాను కదా, అప్పుడు మళ్ళీ అలంకారం చేసి మీకు ఒక విషయం చెప్పాలి అని అనుకున్నాను. బట్ సో రాత్రి ఒక్క క్లిప్పింగ్ కూడా తీయలేదనమాట, పూజ ప్రశాంతంగా చేసుకుందామని. కానీ ఇలా జరిగిందండి.
మనం ఒకటి అనుకుంటే అక్కడ ఇంకేదో జరిగింది అంటారు కదా, సడన్గా ఆటంకం వచ్చేసింది. అసలు నాకు శివరాత్రి టైంకి అనమాట. ఈ మధ్య ఏంటంటే విపరీతమైన స్ట్రెస్ వల్ల కొంచెం బాగా వర్క్ ఎక్కువ అవడం వల్ల, చెప్పాను కదా ఏదైనా అకేషన్ ఉంది అంటే ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉంటుంది, మీకు ముందుగా ఏర్పాట్లు చేసుకోవాలి అనే టెన్షన్ ఉంటుంది కదా, అదొకటి. అండ్ ఏదైనా ఒక సంకల్పం అనుకుంటే బాగా స్ట్రెయిన్ ఉంటుందని చెప్పాను కదా, సో దానివల్ల ఏంటంటే ముందే ఆలోచన వల్ల వచ్చేసిందనమాట. చూడండి ఎక్కడ పని అక్కడ ఆగిపోయింది. యాక్చువల్లీ డేట్ వచ్చిందంటే డేట్ వస్తుంది అనగా 2 days before నుంచి ఇవన్నీ క్లీన్గా పెట్టేసుకుంటా. ఒక్క పూజా సామాగ్రి కూడా బయట ఉండనివ్వను నేను. ఇవన్నీ నిన్న అనఘాష్టమి పూజ చేసుకున్నా, నెక్స్ట్ శివరాత్రి షూట్ చేద్దామని ఫ్రిడ్జ్ నిండా పువ్వులు తెచ్చిపెట్టానండి ఎక్కడికక్కడ. 7 శనివారాలు కూడా పోయింది ఈసారి. ఇదిగో మార్నింగ్ జస్ట్ గ్రీన్ టీ తాగాను, వెజిటేబుల్స్ అవి తెచ్చి ఇక్కడ పెట్టాను, బయటకు వెళ్ళొచ్చి అన్నీ పెట్టి ఇంకా వంట చేద్దాము, మీకు వీడియో పోస్ట్ చేసేద్దాం ఇవాళది అని ఎడిటింగ్ దగ్గర కూర్చున్నాను. అయిపోయింది. తెలియకుండానే స్ట్రెయిన్ అనిపించి సడన్గా అనమాట, ఎప్పుడూ ఇలా జరగలేదు. సమ్టైమ్స్ ఇలానే జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు మా వారు అప్పుడే వెళ్ళిపోతూ ఉన్నారు, ఆయన అర్జెంట్లో ఉంటే ఆఫీస్కి కావాల్సిన బట్టలు ఇచ్చేయమంటే ఇచ్చి వెళ్ళిపోయారు. సరే, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్సే. బయట కూడా యాక్చువల్లీ ముగ్గు వేయాలి. బాబుని పంపించేసిన తర్వాత ఎడిటింగ్లో కూర్చుండిపోయాను మధ్యాహ్నం షిఫ్ట్ అని చెప్పేసి. ఇదిగో బయట కూడా ముగ్గు వేయలేదు. అండ్ సరే, డేట్లో ఉన్నప్పుడు కూడా ఎలా మెయింటైన్ చేస్తాను అనేది ఈరోజు వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఇంకా బెడ్ మాది అండి, ఒకవైపు కొబ్బరి పీచు, ఒకవైపు స్పాంజ్ ఉంటుందండి. నేను దీని మీద పడుకున్నా తప్పు లేదు, కానీ నేను ఒక చాప ఉంటుంది, అది ఇక్కడ వేసుకొని పడుకుంటాను అనమాట. ఒక్కోసారి బాగా స్టమక్ పెయిన్ వస్తుంది సమ్టైమ్స్ స్ట్రెయిన్ వల్ల, అప్పుడు పడుకుని పోతానండి పైన. మీకు తెలుసు, చాలా సందర్భాల్లో చూపించాను. ఫోర్త్ డే నాడు మొత్తం ఎక్కడ ఒక క్లాత్ ఐటమ్ కూడా ఉండదన్నమాట. ఎవ్రీథింగ్ తడిపేసుకొని నీట్గా చేసుకుంటా. ఎందుకంటే నాకు పూజ గదిలో చాలా పెద్ద శివలింగము, శ్రీచక్రం రెండూ ఉన్నాయి. ఇదిగో దేవుడి గది కర్టెన్ అలా టోటల్ క్లోజ్ చేసేస్తాను. ఇక్కడ దత్తాత్రేయుల వారి ఫోటో, హాల్లో ఉండేవన్నీ కూడా జపమాలతో సహా అన్నీ పెట్టేస్తా. సో మా వారు అర్జెంటుగా వెళ్ళిపోయారు కదా, నాకు జస్ట్ ఇప్పుడే తెలిసింది కాబట్టి బట్టలు తలస్నానం చేసేసి బట్టలు మార్చుకొని ఆఫీస్కి వెళ్ళిపోతా. ఈ లోపు ఆయన వస్తే ఈ మధ్యలో ఏమన్నా వచ్చేది ఉంటే సో ఇవన్నీ ఆయన లోపల పెట్టేస్తారు, అంతా క్లీన్ అయిపోతుందన్నమాట.
ఈ మధ్య డైలీ వ్లాగ్స్ పెడుతున్నా అనమాట, అందుకు.
ఎట్లుంది కర్రీ చెప్పాలా?
మా కొత్త క్యాంటీన్.
ఏమేం కర్రీస్ ఉన్నాయి?
దొండకాయ పచ్చడి, పొటాటో గ్రేవీ కర్రీ, రసం, పప్పు కూడా ఉంది, కానీ నేను పప్పు తినను.
హ్మ్. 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 ఓకే.
మా కొత్త క్యాంటీన్ బాగుంది ఫుడ్.
అందరిని ఇన్వైట్ చేయండి. ఎవరి మనీ వాళ్ళే.
సాయంత్రం మిరపకాయ బజ్జీ ఉంటుంది. అబ్బా సూపర్ అంటే సూపర్.
అహా! ఎవరి మనీ వాళ్ళదే.
మనీ వాళ్ళదేలే. మనీ చి కాదు, మిరపకాయని కట్ చేసి మధ్యలో ఉల్లిపాయ పెట్టిస్తారు, సూపర్ ఉంటుంది.
ఇక్కడిస్తారా? బావుందా?
సో అదనమాట సంగతి. సడన్గా నాకు ఆటంకం వచ్చేయడం వల్ల ఎక్కడిదక్కడ ఆపేయాల్సి వచ్చింది. మా వారైతే అంతా తీసేశారు. అండ్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాను, ఆఫీస్లోనే తిన్నాను. మీలో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక నేను మళ్ళీ చెప్తున్నానండి, నాకు ఆటంకం వచ్చినటువంటి 3 డేస్ పాటు ఇంట్లో వంట చెయ్యను. మరి ఎలా మేనేజ్ చేస్తారు అంటే నాకు మేనేజబుల్ కాబట్టి నేను పాటిస్తున్నాను. నేను అయితే ఆఫీస్ క్యాంటీన్లో తింటాను. ఒకవేళ ఆ టైంలో ఇంట్లో ఉన్నాను అని అనుకుంటే రైస్ మా వారు పెట్టేస్తారు, కర్రీస్ బయట నుంచి తెచ్చుకుంటాం అనమాట. ఒక పూటకు తెచ్చుకుంటే 2 పూట్లకి కర్రీ ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ కూడా బయటే కొనుక్కుంటాం. ఇంకా బాబు విషయానికి ఎలాగా అని అడిగితే బాబుకు స్కూల్లో క్యాంటీన్ ఉంది, సో బాబు స్కూల్లో తినేస్తాడనమాట. సో ఇలా ఇప్పటి వరకు మేనేజ్ చేయగలుగుతున్నాను. ఫ్యూచర్లో చేయగలుగుతానా తెలియదు, పాస్ట్లో కూడా చెయ్యలేదు. లాస్ట్ ఒక 3 to 4 years నుంచి నేను ఇది పాటించగలుగుతున్నాను. ప్రస్తుతానికి కంటిన్యూ అవుతుంది కాబట్టి చేయగలుగుతున్నా.
నువ్వు ఎగ్జామ్లో రాసే ప్యాటర్న్ ఎలా ఉంటుందో చెప్పు. ఇప్పుడు నీకు ఇది ఎగ్జామ్ పేపర్ ఇచ్చారు. ఇచ్చిన వెంటనే ఫస్ట్ ఏమేమి అబ్జర్వ్ చేస్తావు ఇక్కడ నువ్వు చెప్పు నాకు.
ఫస్ట్ బ్యాక్ చేస్తా.
ఎందుకు?
సెక్షన్ ఈ నుంచి.
ఎందుకు?
అవి ఎక్కువ టైం తీసుకుంటాయి, ఫస్ట్ అవే చేయాలి. దాని తర్వాత ఎంసీక్యూస్.
ఎవరు చెప్పారు నీకు అలాంటివన్నీ? ఎవరు చెప్పింది నీకు?
మా 3.5 అవర్స్ ఉంటాయి మా, 49 క్వశ్చన్స్. ఫస్ట్ 20 ఎంసీక్యూస్ చదువుకుంటూ ఉండాలి, రాయాలి. సెక్షన్ సి మొత్తం అవే. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి 2 అవర్స్.
ఎగ్జాము క్వశ్చన్ పేపర్ చూసిన వెంటనే ఫస్ట్ ఎటేపు చూడాలి? డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోవడం కాదు చూడాల్సిందే. 80 మార్క్స్కి 3.5 అవర్స్ ఇస్తున్నారా?
3.5. ఈసారి 4 ఇస్తున్నారు.
లక్కీ మీరు. జస్ట్ మాకు 2.5 అవర్స్ టైం ఇచ్చేవారు 100 మార్క్స్కి, 80 కూడా కాదు తెలుసా? లక్కీ మీ స్కూల్స్ అంతా. ఇప్పుడు ఫస్ట్ ఏం చూడాలి చెప్పు? సెక్షన్ ఏ వైపు చూడాలి. ఎప్పుడైనా ఎగ్జామ్ పేపర్ ఇచ్చిన వెంటనే ఫస్ట్ ఒక 10 మినిట్స్ మనం పేపర్ అబ్జర్వ్ చేయడం కోసం పెట్టుకోవాలి. ప్రతి సెక్షను ఇలాగా అని కొట్టి పడేయకు, ఇదే చెయ్యాల్సినటువంటి విధానం. నువ్వు బాగా ఏవైతే ప్రిపేర్ అయ్యి వెళ్ళావో వాటిని ఒకసారి ఎగ్జామ్ పేపర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, ఆ టైంలో ఫస్ట్ వాటన్నిటిని గుర్తు తెచ్చుకోవాలి. నాకు ఏది నేను ఇందులో పర్ఫెక్టు, ఏది ఇచ్చినా సొల్యూషన్ ఏది, ఏది ఇచ్చినా ఫార్మేట్,
ఫార్ములాస్.
అసలు ఫార్ములాస్ నాకేమొచ్చు, ఏ నెంబర్ ఇచ్చినా నేను ఆ ఫార్ములాని ఎలా సొల్యూట్ చేయగలను అనేది ఫస్ట్ మైండ్లో పెట్టుకోవాలి. నేను అడుగుతా మళ్ళీ, ఇప్పుడు నువ్వు చెప్పాల్సి నేనేం చెప్తున్నాను.
ఓకే.
ఫస్ట్ ఎగ్జామ్ పేపర్ ఇచ్చిన వెంటనే ఒక 10 మినిట్స్ పాటు ఎగ్జామ్ పేపర్ అంతా బాగా అబ్జర్వ్ చేయాలి.
అనలైజ్ చేయాలి.
పేపర్ డిస్ట్రిబ్యూట్ చేసే టైం ఉంటుంది చూడు, పక్కోళ్ళని చూసి నవ్వుకో, విను ఒకసారి నేను మాట్లాడేది విను.
అప్పుడు ఫార్ములా, అప్పుడు
పక్కోళ్ళని చూసి నవ్వుకోవడము, ఇహిహి అండము అవి కాదు. ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారో ఒకరి మొహాలు ఒకరు చూసి నవ్వుకోవడాలు ఇది కాదు. ఆ టైంలో పేపర్ డిస్ట్రిబ్యూట్ చేసే టైం అంతా కూడా నీ మీద నువ్వు కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెంచుకోవాలి ఫస్ట్. పెంచుకొని ఫస్ట్ ఆ ఎగ్జామ్కి రిలేటెడ్గా నువ్వు ఏ ఎగ్జామ్ ఇప్పుడు మ్యాథమెటిక్స్ ఉంటే నువ్వు నీకు వచ్చిన ఫార్ములాస్, లెసన్స్ నువ్వు ఎందులో పర్ఫెక్టో ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి బాగా. ఓకేనా? నీకు నువ్వు సెల్ఫ్గా కాన్ఫిడెంట్గా ఉండి ఆల్ the best నీకు నువ్వు చెప్పుకోవాలి. అంత బాగా చేస్తేనే ఒక 1 ఇయర్ పాటు ఎవరెవరి కష్టాన్ని చూపిస్తావు నువ్వు చెప్పే ఎగ్జామ్లో?
టీచర్స్, ట్యూషన్ టీచర్స్, మీది
పేరెంట్స్. ఇంతమందిని డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసేది జస్ట్ నీ 4 అవర్స్ ఆఫ్
ఎగ్జామ్.
అది. అర్థమైందా నీకు ఫస్ట్ పాయింట్? సో ఇవి గుర్తు చేసుకోవాలి. పేపర్ ఇచ్చిన వెంటనే ఫస్ట్ ఒకసారి దేవుడికి దండం పెట్టుకొని పేపర్ వైపు చూడాలి. చూసి పైన టైమింగ్, ఇక్కడ ఏమేమి ఇచ్చారు అన్నీ ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి. చేసుకొని ఆన్సర్ షీట్ మీద నీ పేరు, స్కూల్ నేము, ఎవ్రీథింగ్ అవేం ఉండవా మీకు అస్సలు? ఏదైనా కానీ ఇచ్చిన పేపర్ని ప్రెజెంటేషన్కే సగం మార్క్స్ పడతాయి, గుర్తుపెట్టుకో. ఫస్ట్ పేపర్ని ఎందులో నీకేమొచ్చు, మేమైతే చిన్నతనంలో శ్రీ పేపర్ని చూసేవాళ్ళం, మాకేమొచ్చు ఏవి రావు టిక్కు పెట్టుకునేవాళ్ళం. ఫస్ట్ వచ్చినవన్నీ టిక్ పెట్టుకునేదాన్ని. సెక్షన్ ఏలో వచ్చినవన్నీ గబా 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 చేసేసుకునేవాళ్ళం. నెక్స్ట్ సెక్షన్ బికి వెళ్ళేవాళ్ళం, వచ్చినవన్నీ గబగబా ఆన్సర్ చేసుకునేవాళ్ళం, రానివన్నీ లాస్ట్లో పెట్టుకునేవాళ్ళం. అట్లా లైన్గా వెళ్ళేవాళ్ళం. ఆన్సర్ కూడా ఎలా తెలుసా, ఇప్పుడు సెక్షన్ ఏ ఉందనుకో, మేము ఎలా రాసేవాళ్ళం తెలుసా, చూడు ఇప్పుడు మేము సేమ్ ఇలాగే పెట్టేవాళ్ళం. సెక్షన్ ఏ పెట్టి
ఏముంది మన హ్యాండ్ రైటింగ్.
సెక్షన్ ఏ అని పెట్టి ఫస్ట్ది వీటిల్లో ఇప్పుడు క్వశ్చన్ చదువుకునేదాన్ని అనమాట. A pie chart the total నేను ఎలా అబ్జర్వ్ చేస్తున్నానో చూడు, నాకు రాకపోవచ్చు, నవ్వక్కర్లే నువ్వు.
నీకు హెల్ప్ చేయాలంటే help చేస్తా,
Total angle at the centre of the circle is ఎంత?
నీకు హెల్ప్ చేస్తా చూడు చూడు, ఇది వెరీ ఈజీ, ఇది వెరీ ఈజీ చూడు.
నువ్వు అటు చూడొద్దు నాన్న, ఇక్కడ వెయ్యి. ఇప్పుడు నీకు ఇదే చెప్పబోతున్నా విను. ఇది పేపర్ అయితే మ్యాథ్స్కి ఎప్పుడు కూడా రఫ్కి ఇలా సైడ్కు ఉండాలి.
మ్యాథ్స్కి ఎప్పుడు ఇలా సైడ్కి గీసుకోవాలి, ఇలా గీసుకొని ఎప్పుడు ఇక్కడ నీ సొల్యూషన్స్ ఏదైనా వేసుకోవాలి. ఇలా ఇక్కడ మాత్రం వేస్తేనే నీకు వచ్చు అని తెలుస్తుంది. అది నేను ఇయర్ మొత్తం మొత్తుకుంటున్నాను నీతో.
ఓకే అమ్మా.
నేను అంత స్మూత్గా డీల్ చేసే రకం కాదండి. మా వాడితో కాస్త గట్టిగా మాట్లాడితేనే వింటాడనమాట. ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క రకంగా వింటారు. నాకు చిన్నతనం నుంచి కాస్త గట్టిగా చెప్తేనే వాడు వింటాడు అనేది అలవాటైపోయింది. ఇది జెండర్ని బట్టి డిఫరెన్స్ ఉంటుంది. అమ్మాయిలు కొంచెం స్మూత్గా వెంటనే చెప్తే వింటారు, అబ్బాయిలకి కొంచెం గట్టిగా చెప్తేనే మనం వింటారు అనేది నా పర్సనల్ ఫీల్, నాకు ఇంప్లిమెంట్ అవుతున్నటువంటిది అనమాట. అందుకే ఏంటి సంతోష్ ఇంత కఠినంగా మాట్లాడుతుంది బాబుతో అని అనుకోకండి. నాదంతా డిఫరెంట్ స్టైల్ అనమాట. వీడియో కోసం వాడితో స్మూత్గా ఏదో బాగా మాట్లాడుతున్నట్టు కూడా నేను యాక్ట్ చేయలేను. నేను ఎలా ఉంటానో అలాగే న్యాచురల్గా చెప్తున్నాను అనమాట. సో అండ్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఈ 3 డేస్ నాకు బాగా టైం దొరికేదనమాట బాబుతో స్పెండ్ చేయడానికైనా. అండ్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఎలా ఇంప్లిమెంట్ చేసుకుంటే, ఎలా ప్లాన్ చేసుకుంటే వాడు రాయగలుగుతాడు, ఇవన్నీ నాకు ఇప్పుడు బాగా టైం దొరుకుతుంది. అండ్ ఈ టైంలోనే పెండింగ్ వీడియోస్ ఏవైనా ఉంటే కూడా వాటిని పెట్టేస్తూ ఉంటాను. సో ఈ వీడియో అయితే ఇంతవరకు ఇలా జరిగిందండి. నాకు తెలిసి ఇదే డైలీ రొటీన్ ఉంటుంది 3 డేస్ పాటు. కాబట్టి రేపు ఇంకొక వీడియో పెడతాను. మళ్ళీ 4th day నుంచి నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనే డైలీ వ్లాగ్తో మీకు కంటిన్యూ చేస్తానండి. సో రేపు నార్మల్ వ్లాగే రావచ్చు. అండ్ ఆ తర్వాత అంటే పెండింగ్ ఏదన్నా ఉండిపోయి ఉంటే పాతది ఎడిట్ చేసి పెడతాను. అండ్ ఆ నెక్స్ట్ నుంచి నేను మళ్ళీ రికార్డ్ చేసుకుని మీకు వీడియో ప్రజెంట్ చేస్తానండి. అనుకోకుండా ఒక 5 డేస్ బిఫోరే నాకు ఇట్లా సడన్గా రావడం వల్ల ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. టైర్డ్నెస్ వల్ల కావచ్చు, స్ట్రెయిన్ వల్ల కావచ్చు. సో మన చుట్టూ ఎవరైనా అలా ఉంటే కనుక ఆ ఇంపాక్ట్ పడుతుంది అంటారు కదా, సో దీనివల్ల కూడా మేబీ అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను అనమాట. అండ్ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి క్లైమేట్ సిచ్యువేషన్స్ కూడా ఒక్కోసారి 2 డేస్ 3 డేస్ బిఫోరే మనకి శరీరం మీద ఇంపాక్ట్ చూపిస్తాయి. ఇదేదో స్పెషల్గా చెప్పాలని కాదు, సందర్భం వచ్చింది, నేను కూడా కేర్ తీసుకునేటువంటి టైం కూడా నాకంటూ నేను పడుకునేటువంటి బాగా కంటి నిండా నిద్రపోయేటువంటిది 3 రోజులే కాబట్టి చెప్తున్నాను. వింటర్ అయితే మాత్రం రాత్రి పడుకునేటప్పుడు కుంకుమాది తైలం రాసుకుంటాను. సమ్మర్ అయితే మాత్రం aloe vera gel night time రాసుకుంటా. పగలు ఖచ్చితంగా ఏ సీజన్ అయినా సన్ స్క్రీను, మాయిశ్చరైజర్ మెయింటైన్ చేస్తానండి. ఇంతకు మించి ఇవన్నీ కూడా మెడికేటెడ్, బయట దొరికే ఏది పెడితే ఆ ప్రోడక్ట్స్ వాడను. డాక్టర్ కన్సల్టేషన్తో స్టేబుల్గా ఫేస్కి ఒక సోపు, అలాగే బాడీకి ఒక soap, sunscreen, lotion, aloe vera gel, Kumkumadi తైలం, ఇవన్నీ డాక్టర్ కన్సల్టేషన్తో గత 10 ఏళ్లుగా ఒకటే బ్రాండ్ ఉండేలాగా నేను మెయింటైన్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఇవాల్టి వ్లాగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.